హలో గాయస్, ఈరోజు అయితే నేను కడదూరి అంటాము మా భాషలో, మీ భాషలో ఏమంటారో అదైతే కామెంట్ చేయండి. ఈ వీడియోని అయితే పూర్తిగా చూడండి. దాన్ని కాల్చడానికి నేను పెట్రోల్ పట్టుకొని వెళ్తున్నాను. సగం కొండ మీదకి వెళ్ళిపోయాక అయితే నాకు మంచి మంచి లొకేషన్లు అయితే కనిపించాయి. మీకు ఈ లొకేషన్ నచ్చితే తప్పకుండా లైక్ అయితే చేయండి. చూడండి గాయస్, నేనైతే చాలా పెద్ద కొండ ఎక్కేసాను అనమాట. చాలా దూరంగా వెళ్ళిపోయాను. చూస్తున్నారు కదా, పైనుంచి చూస్తే అన్నీ ఆకాశం భూమి కలిసినట్టుగా కనిపిస్తుంది. చూడండి, నేను వెళ్తూ వెళ్తూ దారి మధ్యలో అయితే నాకు చేను కనిపించింది. ఇక్కడైతే చాలా రకాలైన పంటలు అయితే వేశారు. ఇదైతే మా ఊరు వాళ్ళది అనమాట. చాలా అంటే చాలా బాగున్నాయి. చూడండి ఎంత బాగుందో. ఇక్కడైతే ఒక గుడిసె కూడా ఉంది. ఇది అక్కడ పక్షులు కాయడానికి అనమాట. పక్షులు వచ్చి తినేస్తుంటాయి కదా, గుడిసె లోపల అయితే మంట కూడా పెట్టుకున్నారు వాళ్ళు. చూసారు, ఇక్కడ మిరప మొక్కలు కూడా వేసారు. ఈ కర్రనైతే ఇప్పుడు నేను నరకబోతున్నాను. నరికేసి దీన్ని అయితే నేను కట్టుకోవాలన్నమాట. దాన్ని కాల్చాలంటే ముందుగా దీన్ని ఒక ఏమంటారు దివిటీలాగా అయితే కట్టుకుంటాను నేను దీన్ని. ఇక్కడ పసుపు కూడా వేశారు చూడండి. మనమైతే ఇంకా ముందుకు వెళ్ళిపోదాం. ఇక్కడ మంచి మంచి పూలు కూడా ఉన్నాయి. లొకేషన్ అయితే చాలా బాగుంది, నాకైతే చాలా నచ్చింది. టైం మాత్రం లేదు కాబట్టి నేను ఇలా చేశాను. చూడండి, వీడియోని అయితే పూర్తిగా చూడండి, ఎక్కడ స్కిప్ చేయకండి. తప్పకుండా మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే వీడియోని లైక్ కూడా చేయండి, కామెంట్ కూడా చేయండి. నేనైతే రిప్లై ఇవ్వడానికి రెడీగా ఉంటాను. మీరు వీటిని ఏమని పిలుస్తారో మీకు ఈ వీడియోలో అయితే చూపిస్తాను. దాని పేరు తెలిస్తే కామెంట్ కూడా చేయండి. చూసారా, ఇక్కడే ఉంది అది. అది తేనంటారో లేదా ఏమంటారో తెలియదు నాకైతే. నేనైతే కడదూరి అంటాము మేము మా భాషలో. మీరు ఏమని పిలుస్తారో తప్పకుండా కామెంట్ అయితే చేయండి. ఆల్రెడీ సగం కాల్ చేసి వదిలేశారు. నేనైతే దాన్ని పూర్తి చేయడానికి వెళ్తున్నాను, వెళ్ళాను అనమాట. మొత్తానికి ఇలాగైతే కట్టేసుకున్నాను చూసారా. ఇలా కట్టేసి పెట్రోల్ అయితే వేసాను. ఇప్పుడు దీన్ని కాల్చబోతున్నాను నేనైతే. చూడండి మంట ఎలాగొస్తుందో. మొత్తానికి కాల్చేసానండి. కాల్చేసి ఇలా తీసుకున్నాను. ముఖానికి అయితే ఒక ఈగ అయితే కుట్టింది, మామూలుగా లేదు మరి. నొప్పి మాత్రం చాలా దారుణంగా ఉంది. నొప్పి అయితే చాలా విపరీతంగా ఉంది. హెడ్ ఎక్ వచ్చేసింది నాకైతే. కేప్ పై నుంచి అయినా నన్ను కుట్టడానికి మాత్రం అది సాహసం చేసి కుట్టింది. ఈగనైతే చంపేశానండి. నన్ను కుట్టింది కదా, ఎలా వదులుతాను, అయిపోయింది కథ. ఈ వీడియో మీకు ఎలా అనిపించింది తప్పకుండా కామెంట్ చేయండి. ఏ పురుగులు పురుగులు అయితే మొత్తానికి దొరికేసాయి. నేనైతే రిటర్న్ అయిపోయేటప్పుడు ఈ చేనులో అయితే కోతులన్నీ చాలా వచ్చింది. ఈ చేను వాళ్ళు అయితే ముందుగానే వెళ్ళిపోవడానికి ఇక్కడ ఎవరు లేరు కాబట్టి కోతలు అయితే చాలా ఎక్కువ ఉంది. కోతలు ఇష్టం ఉన్న వాళ్ళు తప్పకుండా కామెంట్ చేయండి. యానిమల్ లవర్స్ ఉన్నా కూడా కామెంట్ చేయండి. ఈ వీడియో ద్వారా మీకు ఎలా అనిపించిందో తప్పకుండా కామెంట్ చేయండి గాయస్.
ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మొదటిసారిగా మన వీడియోని చూస్తున్న వారైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ మీ ముందుకు తీసుకురావడానికి నేను ప్రయత్నిస్తాను. మొత్తానికి సాయంత్రం వచ్చేసరికి ఇలా తెచ్చేసుకున్నాం మేము. చూడండి, ఈ పురుగులను అయితే మొత్తం తీసేయాలి. తీసేసి అప్పుడైతే నీట్గా కడుక్కొని నీట్గా ఫ్రై లేదా కర్రీగాను మామూలుగా వండుకున్నా బాగానే ఉంటుంది. మొత్తానికి ఇన్ని వచ్చింది మేము కష్టపడిన దానికి. మొత్తానికైతే ఇలా ఉంది కర్రీ వండేశాక. చూసారా, తినేసి చెప్తా. టేస్ట్ మాత్రం సూపర్ అండి. వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Bye bye.
కనిపిస్తున్నది.